నాయనా.
మాట్లాడతలేరు.
చెప్పు నాయన, ఏమనుకుంటున్నావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈరోజు మళ్ళా?
నేనా పండుకుందాం అనుకుంటున్నా.
ఆ. పండుకుందాం అనుకున్నా. ఈడ పండుకుంటే సాపేస్తా.
ఆ, ఏయ్ ఏయ్
ఆ?
పెద్ద అయినాక ఏమవుతావు?
పండుకున్న మనిషిని అవుతా.
పెద్ద అయినా
ఏదేమైనా ఏమైదాం అనుకుంటున్నావు?
నేనా పెద్ద కంపెనీ పెడతా.
ఏం కంపెనీ?
నాకు కూడా తెలియదు.
నువ్వు నాయనా పెద్దనైతా?
పెద్దనైతా.
అదే పెద్దోని ఏం ఏం చేద్దాం అనుకుంటున్నావు?
పెద్ద
ఏం చేద్దాం?
పెద్దోని
అయినాక పెద్దోన్నైతా.
కాదు బాబు, ఏం చేస్తావు?
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం పని చేస్తావు?
ఫ్యాక్టరీలు పెడతా.
పెద్ద మనిషి అవుతావా?
ఏం ఫ్యాక్టరీ?
నీ గోల్ ఏం గోల్?
అంకుల్ అంకుల్ నేను పెద్ద మనిషి అవుతాడంట నాకు చెప్తుండు.
ఏదో ఒక ఫ్యాక్టరీలు పెడతా.
ఎప్పుడైనా
ఆంటీ చెప్పింది పెద్ద అయినాక పెద్దోళ్ళు అవుతారంట.
గట్టే ఇప్పుడు నాయన.
ఆంటీ చెప్పింది నాకు పెద్ద అయినాక పెద్దోళ్ళు అవుతారంట.
చిన్న అయినాక
పెద్దోళ్ళు మీరు కాదు నాయనా, ఆడవాళ్ళు అవుతారు.
నాయనా నువ్వు ఉల్టా మాట్లాడకు నాయన. ఏం ఏం చేద్దాం అనుకుంటున్నా ఇంకా?
ఏం చేద్దా ఇప్పుడు పోవాలనుకుంటున్నా బయటికి.
ఆ. ఏడికి
గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి.
ఏడుకో.
ఇప్పుడు బయట ఎవరు పిలుస్తారు బయట?
రాజశ్రీ.
నువ్వు ఎటు పోతున్నావు?
అరే
గుంజురా నాని, గుంజాడు గుంజా గుంజురా అని గుంజిగో. ఇగో గైస్, వీడు చెప్తే తినకుంటే ఇట్లా తయారవుతుండు
పోరా, నేను వస్తా.
నాయనా. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ రమ్మన్నా అంటే పోయి వచ్చిండు వీడు.
ఏ కాదా, ఆమె
మళ్ళా
అవును, వస్తా వస్తా అంటుండు.
రాజశ్రీ ఏ జల్లా డోరీ.
అగో.
డూరి అంటే లేచిండు మా వాడు.
ఆ జల్ది అయిపోయిందా? వీడియో అయిపోయిందా?
ఇదేనా గర్ల్ ఫ్రెండ్ పిలిచిందంటేనే ఓడేనా ఏంది?
ఉమ్.
వీడియో అయిపోయిందా?
మాట్లాడినా ఏమన్నా అయిపోనీకి?
చెప్పు నాయనా.
మీరేం మాట్లాడతలేరు.
చెప్పు నాయన, ఏమనుకుంటున్నావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈరోజు మళ్ళా?
నేనా పండుకుందాం అనుకుంటున్నా.
పండుకుందాం అనుకున్నా. ఈడ పండుకుంటే సాపేస్తా.
ఆ, ఏయ్ ఏయ్
పెద్ద అయినాక ఏమవుతావు?
పండుకున్న మనిషిని అవుతా.
పెద్ద అయినాక ఏమవుతావు?
దేనికోసం పోతాను స్కూల్కి?
ఆ? తిననీకి, రాసుకోనీకి, పండుకోనీకి.
నువ్వు నాయన
ఆయన డోలు కొట్టనికి పోతాడు.
ఏంది
స్కూల్కి ఎందుకు పోతున్నావు నాయన?
చదువుకోనీకే?
ఏం చదువుకోనికి?
చదువుకోనికా?
ఏబిసిలు
ఏబీసీలా? ఒకసారి చెప్పు ఏబీసీలు.
ఇగో ఇగో.
A B C D E F G H I J K L
నాయన నువ్వు ఏ క్లాస్ నాయన? నాయన ఇవన్నీ తీయకు
అదేంటి నాయన?
M N O P Q
నాయన, ఆగు నాయన. నువ్వు
చెప్పినా.
ఏబీసీలు చదువు, ఓన్లీ ఏబీసీలు చదవనీకి పోతావు. ఏ క్లాస్ నువ్వు నాయన?
ఎయిత్.
అందరు కామెడీ ఏరి ఏబీసీలు చదువుకొని పోతున్నా ఎయిత్ క్లాస్ వాడు. రోడ్ మీద ఎవరన్నా అడిగితే చెప్పండి, ఎయిత్ క్లాస్ ఏ ఏ క్లాస్ ఏం చదువుకొని పోతున్నా ఒకసారి అడగండి, చెప్పు.
ఎయిత్ స్పెల్లింగ్ చెప్పు బాబు.
అరే జల్ది ఆపేసాను నేను పోను.
జల్ది ఆపేశారా? నిన్న నిన్న వీడియోలో అట్లా అన్నాడు గైస్, జల్ది ఆపేశారు జల్ది ఆపేశారు అన్నాడు. ఇప్పుడు చెప్పు,
ఏం చెప్పాలి?
నువ్వు ఎందుకు పోతున్నావు బడికి?
ఆ చదువుకోనీకే.
బడి పెద్ద అయినాక ఏం చేద్దాం అనుకుంటున్నావు
ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు?
నాయన? నువ్వు పెద్ద అయినాక ఏం చేద్దాం అనుకుంటున్నావు నాయన?
పెద్ద
ఆయన రౌడీ అవుతాడు.
రెడీ అవుతాడా?
ఉమ్.
నువ్వే చెప్తానా నాన్న? ఆ నోట్లకి నాని
ఆయన నాకు చెప్పిండు.
నేను చెప్పలే.
చెప్పు మరి, ఏమై ఏదేమైనా ఏమైదాం అనుకుంటున్నావు?
నేనా పెద్ద కంపెనీ పెడతా.
ఏం కంపెనీ?
నాకు కూడా తెలియదు.
నువ్వు నాయన పెద్దనైతా?
పెద్దనైతా.
అదే పెద్దోని ఏం ఏం చేద్దాం అనుకుంటున్నావు?
పెద్ద
ఏం చేద్దాం?
పెద్దోని
అయినాక పెద్దోన్నైతా.
కాదు బాబు, ఏం చేస్తావు?
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం పని చేస్తావు?
ఫ్యాక్టరీలు పెడతా.
పెద్ద మనిషి అవుతావా?
ఏం ఫ్యాక్టరీ?
నీ గోల్ ఏం గోల్?
అంకుల్ అంకుల్ ఇక పెద్ద మనిషి అవుతారంట నాకు చెప్తుండు.
ఏదో ఒక ఫ్యాక్టరీ పెడతా.
ఎప్పుడన్నావు?
ఆంటీ చెప్పింది పెద్ద అయినాక పెద్దోళ్ళు అవుతారంట.
గట్టే ఇప్పుడు నాయన
ఆంటీ చెప్పింది నాకు పెద్ద అయినాక పెద్దోళ్ళు అవుతారంట.
చిన్న అయినాక
పెద్దోళ్ళు మీరు కాదు నాయనా, ఆడవాళ్ళు అవుతారు.
నాయన నువ్వు ఉల్టా మాట్లాడకు నాయన. ఏం ఏం చేద్దాం అనుకుంటున్నా ఇంకా?
ఏం చేద్దా ఇప్పుడు పోవాలనుకుంటున్నా బయటికి.
ఏడికి
గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి.
ఏడుకో
ఇప్పుడు బయట ఎవరు పిలుస్తారు బయట?
రాజశ్రీ.
నువ్వు ఎటు పోతున్నావు?
అరే
ఓయ్ బట్టలు పోతున్నాయి
ఏ ఏంరా
ఆనా నేను చెయ్యనా, అవసరం లేదు, వద్దు.
బట్టలు.
ఏందైనా అట్లా చేస్తావు?
ఆగు నాయన, ఈడ ఈడ చెప్పు, ఆడ చెప్పు, చేయాలి.
ఆ సరే, అరే సరే,
చెప్పు.
అరే ఇంకెంత చెప్పాను
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఎంత ఎంత చాక్లెట్ ఇస్తాను? అది వంద రూపాయల చాక్లెట్ ఇస్తాను అంటే అందుకే పోతా పోతా అంటున్నావు.
హండ్రెడ్ రూపీస్.
అనా, ఏం కాదన్నా,
మీరు కొట్టే లైకుల కన్నా ఎక్కువ అంట గాయస్, మీరు కొట్టే లైకుల కన్నా ఎక్కువ అంట చాక్లెట్
ఈ కొట్టే లైక్ల కన్నా వానికి గర్ల్ ఫ్రెండ్ చాక్లెట్ ఎక్కువ అంట. చెప్పురా, గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా నిజం చెప్పురా
ఉంది గాయస్.
నాయన. సమాధానం ఈయన నవ్వుతున్నావు, వాడు ఇజ్జత్ పోతాం పోతాను నవ్వుతున్నాడు.
పేరు పేరు ఏం పేరు తెలుసా?
సరే సమాధానం.
ఏం చెప్పాలా?
ఆ పేరేం పేరు? ఇక ఈయనకి తెలుసు, వీళ్ళు ఇంటికన్నా ఉంటుంది అంటే వీడియో సెట్ చేస్తున్నట. ఇలా డాడీ చెప్తా వీడియో సెట్ చేస్తున్నా అని చెప్పి.
ఏ కాదు గాయస్, ఈయననే వచ్చి సెట్ చేయమన్నాడు.
నేను నీ పేరే చెప్తా.
లే నేను కాదు,
ఓరు పని ఎవరు సెట్ చేస్తారు?
ఆడే సెట్ చేయమన్నాడు.
ఓరు
నా
అగో అందుకే పోతా పోతా అంటున్నావు.
నాయన నువ్వు అట్లా పోతున్నానా ఇట్లా పో అని చెప్పినా నీకు, నువ్వు అట్లానే పోతున్నావు.
మళ్ళా అరే నేను పంపించి చూస్తా రాజశ్రీని.
అట్లా ఆ వద్దు అమ్మాయిని శివాని దెబ్బలు తిన్నావు నువ్వు.
ఏమైంది రాజీ? ఇస్తా
ఆడ ఎవరు పిలిచారు కూడా పిలిచారు కావాలని పోతున్నాడు.
అవును గాయస్,
గైస్.
నాయన నువ్వు ఇక్కడ కూర్చో నాయన,
నేను పట్టుకొస్తాను అయినా నువ్వు కూర్చో.
చెప్పు నీది ఇంకేంది నాయన? నువ్వు సార్ అనుకున్నావు ఏంది? సార్ అనుకున్నావు ఏంది?
కాదు
మరి మంచిగా కూర్చో
బర్త్డే
నాయన. నేను లేచి ఇంకో దెబ్బ పడతాను నాయన. చెప్పు సమాధానం చెప్పు.
చెప్పు.
బువ్వ తినాలే నోటకి మాటలే వస్తారు.
నువ్వు తినబెట్టినావా?
నాయన వీళ్ళు బయట పోయి తమాషా చేస్తున్నారు నాయన. నాయన వాళ్ళు ఏం చేస్తారు? అది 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 తొందర అది అది అది
అంగో బేటా గిటార్ మాట్లాడుతురు గాయస్.
వాళ్ళ ఇంట్లో ఎవరు లేరంట గాయస్, వాళ్ళ ఇంట్లో ఎవరు లేరంట. అగో పోదాం ఇంటికి పోదాం, సీదా బిల్డింగ్ మీద పోదామంటూ.
అరే
అగో ఏమైందా నువ్వు?
నాయన ఇద్దరు కొట్లాడుకుంటారు నాయన. నాయన వాళ్ళ కొట్టేసినావు నాయన, ఇగో ట్యూబ్ లైట్ వాళ్ళ కొట్టేసిండు చూడు వాడు.
అయ్యా
ఖరాబ్ అయిందా? మంచిగా
అయిపోయింది దాని పని చేసినావా ఇంకేంది?
ఆడా నన్ను నూకింది.
చూడండి చూడండి గాయస్, నా మీద వేస్తుంది.
ట్యూబ్లైట్ వలిపోయింది దీని వాళ్ళు ఇప్పుడు చూపి అన్న ట్యూబ్లైట్ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయింది.
కట్టేసుకొని అయ్యో చూడండి,
ముక్కలు ముక్కలు చేసిందని దాని పారు.
బుద్ధి నమ్ముకొని వస్తాం గాయస్ మేము. ఇగో ఇక్కడ అయితే సోడియం వెళ్తుంది.
నాయన ఎన్ని నిమిషాలు వచ్చిందో అర్థమవుతలేదు నాయన. లోకే దమ్ దమ్ చేస్తారు.
వీడియోలో పెట్టేసాను. ఎప్పుడున్నా సరే వీడియో వేసేసి
ఇగో ఈడు ఇప్పుడే వచ్చినాడు.
కామదూత కామేష్ అంటాను ఆయన.
ఇంకోరే వీడియో ఇస్తున్నాం రా భయ్.
అన్న అన్నకి చెప్పకన్నా, నేను రేపు చెప్తాను అన్నకి.
అన్నం తీసి అన్నం దిగి ఇప్పుడే స్కూల్కి వచ్చిండు.
నాయన ఇదే ఇదే స్కూల్కైనా వచ్చింది వాడు, మంచోడురా వాడు.
నన్ను ఏం తీస్తారు ఇప్పుడు స్కూల్కి?
నాయన ఊరికే మీరు రాజేశ్వరి పిలుస్తుందంటే నీకు గర్ల్ ఫ్రెండ్ సెట్ చేసి సెట్ చేస్తుంది
అఖిలన్న మన
వీడికి గర్ల్ ఫ్రెండ్ సెట్ చేస్తుంది శివానికి.
మంచి బట్టలు వేసుకొని వస్తారు మీరు.
అఖిలన్న, అఖిలన్న మన ట్యూబ్ లైట్
తొందర వస్తావా మళ్ళా? దావత్ ఉంది బర్త్డే ఈరోజు.
అంతే.
ఇంకా వీళ్ళిద్దరు కలిసి గర్ల్ ఫ్రెండ్ సెట్ చేసుకుంటున్నాను ఇద్దరు.
ఏ నేను కాదు, అగో ఇంటికి పోయి గవర్నమెంట్
నా ఇంటికాడికి వేసిద్దాం.
నాయన దెబ్బలు తింటావు లోపల ఐదు నిమిషాలు అయిపోతుంది.
అయిపోయింది కదా. ఆయన మీరు మొత్తం బలి చేస్తారని అనుకున్నా బుద్ధి కాదు.
నాయన అది కంటెంట్ నాయన.
గైస్ గైస్ నీకు చెప్పాలా?
ఓకే ఐసు
ఇలా కిస్ పెడితే దోమచి దోమచి మంచిగా ఉందని
ముక్కుకి ఏమైందంట
బుల్షీట్.
నాకింది.
మస్తు వేడిగా ఉన్న శివ నేను.
నాయన? ఆడ ఏమన్నా ఇటు ఉంటారా నాయన అంటే ఇంటికి వాళ్ళ ఇంటికి పోతాడంట. వాళ్ళ ఇంటికాడనే ఉంటుంది గర్ల్ ఫ్రెండ్. ఇగో వీళ్ళ ఇంటికాడ ఉంటుంది గర్ల్ ఫ్రెండ్.
వేడిగా ఉన్నాయి
వీళ్ళ ఇంటికాడికి పోతా పోతా అని దమ్ దమ్ చేస్తున్నాడు.
ఏ మా ఇంటి పేరు తీయకూరు మీరు, చాలా సాం సాంప్రదాయమైన కుటుంబం మాది.
మీ ఇంటి పేరే మంచిగానే చెప్తున్నారు.
అవు మీ అత్తమ్మ
అత్తమంది నేనేం చేయాలి రవి?
వీడియో మీ అత్తమ్మ
చెప్పురా ఎటు పోతాడు? చెప్పులు కూడా వేసుకున్నాడు మళ్ళా.
చెప్పులు చెప్పులు
ఏంటిదిరా? దా లోపరా రే శివ, లోపరా.
ఇది అట్లనే పెట్టేస్తా ఇట్లనే.
ఇట్లానే పెట్టేసా. ఇగో నువ్వు మాట్లాడేది కూడా పెట్టేసా. దా లోపరా.
గాయస్ ఇతను చూడండి గాయస్, ఇక అయితే
ఆయన ఇంకేంటి చెప్పాను
దా ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోతుందా.
నేను కూడా
దారా లోపరా రా. అరే మంచిగా వీడియో చేద్దామని చెప్తే గలీజ్ గలీజ్ చేస్తున్నారు.
ఇక ఈ బాబా అయితే ఇక ఈ బాబా అయితే రమ్మంటే పోరి గీరి అని
కాటలు గీటలు ఏం లేవు ఏడా?
ఇగో అది వల కొట్టేసిండు, ట్యూబ్లైట్ వల కొట్టేసిండు శివాడు.
వాళ్ళ వాళ్ళ పంపులే
వెన్న నువ్వు మీ తమ్ముడు నూకినా కొడతాను
నువ్వు వచ్చి
వాళ్ళ పల్ల పంపులే
వాకినా కొడితే నూకినావు కదరా.
కొట్టి ఎవరికి మళ్ళీ
చెప్పురా భయ్, ఇంటర్వ్యూ అయిపోయింది పోతున్నామని చెప్పు.
ఇక ఇతను
ఇంటర్ అయిపోతుంది, బాయ్.
కూర్చో అందరు కూర్చోరా ఆడ కూర్చోరి.
ఇట్లా పెడతా.
కానీ నువ్వు కూడా ఆడ నిలబడు
ఇగో ఇట్లా అంటా, ఇది అప్పుడు ఆపేసేసానా? ఇగో ఇట్లా అంటా ఆపేసి.
నాయన. ఏ ఆడ ఆడ నిలబడరా, ఆడ నిలబడరా అఖిల్.
బూమ్ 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 బంగారం నీ పవ. ఏ డ్యాన్స్ తీయకు అన్ని చేసా డ్యాన్స్.
నాయన చేసే పైన పాట పెట్టుకుని ఎగురుదాం రా నాయన. ఇటు నిలబడరా అందరూ, సరిగ్గా వస్తలేదు అటు. అటు నిలబడరే, ఇటు నిలబడరా. అరే అఖిల్ నిలబడరా, స్టేట్ నిలబడరా నలుగురు.
నేను
నలుగు ఎందుకు మేము? నేను ఇప్పుడు ఎందుకు
నిన్ను దింపు చూసా, మేము నలుగురం నిలబడతాం.
సార్? నేనే నిలబడి
ఇంటర్వ్యూ అరే నువ్వు ఇంటర్వ్యూ ఇయ్యలే కదరా, ఇటు రారా.
ఇంటర్వ్యూ
వాళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేసినాం, బడికి ఎందుకు పోతారు స్కూల్కి ఎందుకు పోతారు అని.
అయితే నేను ఇంటర్వ్యూ ఇస్తాను.
సరే నువ్వైతే ఇటు రారా తీసు, ఇటు వచ్చింది.
దా గోషానం ఇవన్నీ అవసరమా? ఓ.
గాయస్ ఇక్కడ సరసమాలు
బూమ్ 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 పవర్.
ఇంతసేపు లేని ఇప్పుడు వచ్చిందా బావా?
ఇగో అందరు ఇటు చూడరా ఇట్లా చేయకూడదు. ఆఫ్ చేసేరా, వస్తున్నాం అందరం.